మీ అందరికీ sankranthi holidays ఇచ్చేసారా? మాకైతే సాటర్డే నుంచి హాలిడేస్ ఇచ్చారు. మా పిల్లలకైతే ఇంకా ఇవ్వలేదు. మాకు స్కూల్ ఉన్నప్పుడు వాళ్ళకి హాలిడేస్ ఇస్తారు, వాళ్ళకి హాలిడేస్ ఇచ్చినప్పుడు మాకు స్కూల్ ఉంటుంది. ఏంటోనబ్బా ఇది. టూ డేస్ నుంచి కష్టపడితే ఇప్పుడు కొంచెం ఇల్లు ఇల్లులా కనపడుతుంది. అందరూ సంక్రాంతికి క్లీన్ చేస్తారైతే నాకు అంటు రావడం వల్ల అంటు క్లీనింగ్ కూడా కదా, రెండు కలిసి వచ్చాయి. అందుకే ఈ రోజు నిన్న ఇంట్లో ఉన్న అన్ని వస్తువులు కడిగేసి, అలాగే ఇంట్లో ఉన్న దుప్పట్లు బట్టలు అన్ని ఉతికేసి, ఇల్లు మొత్తం క్లీన్ చేసి, బూజులు అవన్నీ దులిపి నీట్గా సర్దేసరికి నాకు టూ డేస్ పట్టింది. ఇది మా వారి రూము. మా వారు సీసీ కెమెరాలు వర్క్ చేస్తారు కదా, ఆయన వర్క్ కావాల్సిన స్టాకు, సీసీ కెమెరాలు ఇన్స్టాలేషన్ కోసం సిస్టము, ప్రింటరు అన్ని ఈ రూమ్ లోనే ఉంటాయి. ఈ రూమ్ మాత్రం నేను కదిలించలేదు, ఎందుకంటే ఈ రూమ్ లో ఒక చిన్న వస్తువు మిస్ అయినా గానీ ఇంట్లో ఒక పెద్ద యుద్ధమే జరిగిద్ది. పిల్లలకి హాలిడేస్ ఇస్తే ఇంకా మా అత్తయ్య వాళ్ళ ఊరు వెళ్తాము. అక్కడికి వెళ్ళాక అప్పుడు పిండి వంటలు స్టార్ట్ చేస్తాము. ఈ హాలిడేస్ ని, ఈ సంక్రాంతిని బాగా ఎంజాయ్ చేస్తున్నారా?